అందరికీ నమస్కారం. పెన్షన్ వెరిఫికేషన్ అనేది ఈరోజు మొదలవుతుంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి ప్రతి ఒక్కరికి కూడా వెరి వెరిఫికేషన్ ఆఫీసర్ అని వచ్చి మీ ఇంటి వద్దకే వచ్చి మీ పెన్షన్ల గురించి మిమ్మల్ని సమాచారం అయితే అడిగి తెలుసుకుంటారు. దీనిపై మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అయితే వేస్తారు. వాటన్నిటికీ కూడా మీరు సమాధానం అయితే తెలిసి పెట్టుకొని అయితే ఉండాలి. మీరు జవాబు చెప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే చెప్పవలసి అయితే ఉంటుంది. మీకు అవగాహన కోసమని, ముఖ్యంగా దివ్యాంగుల కోసమని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు ముందుగా ఈ క్వశ్చన్లు కానీ తెలిసి పెట్టుకున్నట్లయితే వాళ్ళు వచ్చినప్పుడు మీకు సమాధానం చెప్పడానికి ఈజీగా ఉంటుంది. ఈరోజు ప్రస్తుతం అయితే దివ్యాంగులకి ఎటువంటి ప్రశ్నలు వేస్తారు అన్న దానిపైన అయితే నేను వీడియో చేస్తున్నాను. ఇతరులకు కూడా కావాలి అనుకుంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసినట్లయితే, అంటే వితంతువులకు కానీ, సింగిల్ ఉమెన్ పెన్షన్స్ కానీ, లేదంటే వృద్ధాప్య పెన్షన్లకు కూడా ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయి అన్నది మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్స్ రూపంలో కానీ తెలియజేసినట్లయితే నేను వారికి కూడా వీడియో చేస్తాను. ప్రస్తుతం అయితే దివ్యాంగులపైన దివ్యాంగులకి ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు అని అయితే ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. పెన్షన్ పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్ అని ఎవరో ఒకరైతే మీ ఇంటి వద్దకైతే వస్తారు. ప్రభుత్వ అధికారి వస్తారు. వాళ్ళు సచివాలయ సిబ్బంది అవ్వచ్చు, లేదా ఇతరత్ర ప్రభుత్వ సిబ్బందిని కూడా వెరిఫికేషన్ ఆఫీసర్గా వేస్తున్నారు కాబట్టి వాళ్ళు మీ ఇంటి వద్దకైతే వచ్చి మిమ్మల్ని ఈ ప్రశ్నలు అయితే వేయొచ్చును. ఎటువంటివి అంటే, మీ ఇంట్లో ఎవరన్నా ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రైవేట్ ఉద్యోగి కానీ ఉన్నారా అని అయితే అడుగుతారు. ఒకవేళ మీకు ప్రభుత్వ ఉద్యోగి ఉన్నట్లయితే చెప్పండి, లేదు ప్రైవేట్ ఉద్యోగి ఉన్నా కూడా చెప్పండి. కానీ ఇక్కడ మీరు చెప్పాల్సింది ఏంది అంటే, మీ బియ్యం కార్డులో కానీ వాళ్ళు కానీ లేదు అనుకోండి, ఆ ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రైవేట్ ఉద్యోగి కానీ మీ బియ్యం కార్డులో కానీ లేకపోతే మీరు చెప్పాల్సిన అవసరం అయితే ఉండదు. మీ బియ్యం కార్డులో ఉన్నట్లయితేనే మీరు చెప్పవలసి వస్తుంది. బియ్యం కార్డులో కానీ ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రైవేట్ ఉద్యోగి కానీ పదివేలు పన్నెండు పదివేల రూపాయలు అంటే రూరల్లో ఉంటే, అంటే పల్లెల్లో కానీ ఉంటే పదివేల రూపాయలు, పట్టణంలో కానీ ఉంటే పన్నెండు వేల రూపాయలు నెలసరి ఆదాయం కన్నా ఎక్కువ వస్తూ ఉంటే వారికి పెన్షన్ అయితే డిలీట్ అయిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి సమాధానం చెప్పేటప్పుడు మీరు ఆలోచించి మీ బియ్యం కార్డులో ఉన్న వారి గురించి మాత్రమే సమాచారం ఇవ్వండి. మిగతా వారి గురించి సమాచారం ఇవ్వవలసిన అవసరం అయితే ఉండదు. దాని తర్వాత మీకు కరెంటు బిల్ ఎంత వస్తుంది అని అడుగుతారు. అప్పుడు మూడు వందల యూనిట్లు లోపల కానీ వస్తూ ఉంటే మీ పెన్షన్కి ఇబ్బంది ఉండదు. మూడు వందల యూనిట్ల కన్నా దాటి వస్తే ఇబ్బంది అవుతుంది. అది మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మూడు వందల యూనిట్లు అని చెప్పే బదులు మీరు ఎవరన్నా తెలియక దివ్యాంగులు మూడు వందల రూపాయల కంటే ఎక్కువ అంటే రూపాయలు వేరు, యూనిట్లు వేరు. మీరు చెప్పవలసింది యూనిట్ల గురించి చెప్పాలా, రూపాయల గురించి చెప్పవలసిన అవసరం అయితే ఉండదు. మీ కరెంటు బిల్లు చూపించినట్లయితే వాళ్ళే అర్థం చేసుకుంటారు. దాని తర్వాత మీకు అంగవైకల్యం ఉందా లేదా అని అడుగుతారు. అటువంటప్పుడు మీకు మీరు మీ సదరం సర్టిఫికేట్ కానీ చూపించినట్లయితే, మీ డాక్టర్ రిపోర్ట్స్, మీ సదరం సర్టిఫికేట్ చూపించినట్లయితే వాళ్ళు దాన్ని ఫోటో క్యాప్చర్ అయితే చేసుకుంటారు. దాని తర్వాత మీకు ఇంట్లో ఏమన్నా ఫోర్ వీలర్ అట్లాంటివి ఏదన్నా ఉందా అంటే కారు అటువంటివి ఎవరికన్నా ఉందా అని అడుగుతారు. ఒకవేళ కారు ఉంది అంటే ఉందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. అక్కడ కూడా మీకు ఆ కారు ఉన్న వాళ్ళు మీకు బియ్యం కార్డులో ఉన్నారు అంటే మీరు చెప్పండి, బియ్యం కార్డులో లేని వాళ్ళ గురించి అయితే మీరు చెప్పవలసిన అవసరం అయితే లేదనమాట. సో ఇవండి వీటిపైనే ఉంటుంది ప్రశ్నలు. దాని తర్వాత మీకు భూమి పది ఎకరాల లోపల ఉందా లేదా అన్నది అడుగుతారు. సో మీరు భూమి వివరాలు కూడా వాళ్ళకైతే ఇవ్వవలసి వస్తుంది. ఇక్కడ కూడా మీ బియ్యం కార్డులో ఉన్న వాళ్ళల్లో వాళ్ళకి ఎవరి పేరుతో అయితే బీ భూమి ఉందో వాళ్ళకి చెప్పండి, లేని వాళ్ళ గురించి అంతా కూడా మీరు చెప్పవలసిన అవసరం అయితే లేదు. ఇవండి కంప్లీట్గా డీటెయిల్స్. మీకు ఇంకేదన్నా దీనిపైన డౌట్లు ఉంది అంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి, నేను వెంటనే అయితే రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే వెరీ ఇంపార్టెంట్ అండి. రేపు ఎల్లుండి అంటే తొమ్మిది రేపు ఎల్లుండి కాదు, తొమ్మిదవ తేదీ పదవ తేదీ ఈ రెండు రోజుల వెరిఫికేషన్ జరిగేది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిపైన సమాచారం తెలిసి పెట్టుకొని ఉండాలని ప్రత్యేకంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా అలర్ట్ అవుతారు. Thank you very much.